శ్రీ భగవాన్ సత్యసాయి బాబా జయంతి జన్మదినోత్సవ మహోత్సవం వేడుకల్లో మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి, గొంప కృష్ణ సత్యసాయి ప్రేమ సిద్ధాంతాన్ని మనమంతా అర్థం చేసుకోవాలని ఎస్కోట మండలం చినకండేపల్లి గ్రామంలో గల శ్రీ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి జన్మదిన మహోత్సవ వేడుకల్లో మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ప్రభుత్వాల కన్నా ప్రజలకు సత్యసాయి బాబా ఎన్నో సేవలు అందించారని, ప్రజలకు త్రాగునీరు, పేద విద్యార్థులకు ప్రజలకు విద్య, వైద్యం తదితర సేవలు ఎన్నో అందించారని కొనియాడారు. మన ప్రాంతంలో కూడా బాబా ఉండడం ఎంతో అదృష్టమని తెలిపారు. మన ప్రాంతంలో ప్రజల ఇబ్బందుల దృష్ట్యా బాబా గారు వంద పడకల ఆసుపత్రి మరియు ముప్పై పడకల డయాలసిస్ కేంద్రాన్ని నిర్మించారని తెలిపారు. అనంతరం పదవ తరగతి విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, పెన్స్ మరియు గిరిజన పేద ప్రజలకు దుప్పట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు తన చేతుల మీదుగా అందించారు. తుఫాన్ సమయంలో నియోజకవర్గంలో గల పలు గ్రామాల్లో వరద సహాయ బాధితులకు భోజన వసతి సదుపాయం మరియు తదితర సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారని తెలిపారు. కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ గొంప కృష్ణ, మండల పార్టీ అధ్యక్షులు Dokula Atchannaidu, P A C S chairman G S Naidu, రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, గ్రామ పార్టీ అధ్యక్షులు ఆడారి సూర్య అప్పారావు, యూనిట్ ఇన్ఛార్జ్ కృపారావు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాముపాస్మహే.
కోళ్ళ లలితమ్మ గారు, సోదరుడు పంపకృష్ణ గారు, అలాగే పెద్ద ఆయన అన్నట్టు ఏదైనా అడిగి మరి చేయించుకున్నటువంటి బాబ్జీ గారు.
ఓం శ్రీ సాయిరామ్.
ప్రసంగం కరెక్ట్గా నూట ఇరవై సెకండ్లు ఉంటుంది. నూట ఇరవై సెకండ్లో ఈ ప్రపంచమునందు విశ్వమునందు దాగినటువంటి సత్యాన్ని ఆ మాత్రం తెలుసుకొని ఆనందపడటానికి ప్రయత్నం సాగిద్దాము. పలికించినటువంటి మాటలన్నీ పలికినటువంటి పలికినటువంటి శరీరములు వేరైనా పలికించినటువంటి పరమాత్మ ఒక్కడని భావించి భావిస్తూ ఈరోజు మన దివ్యామృతం చేస్తున్నటువంటిది ఏమిటంటే, ఇది ఒక ఫలాపేక్ష లేకుండా ఉన్నటువంటి వృక్షం. ఇది ఎటువంటి మంచి చెడులను ఎంచగా ఎంచకుండా ప్రవహిస్తున్నటువంటి నది. ఈ నదిలో ఒకనాడు ఒక భక్తుడికి చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇది ఒక గంగా ప్రవాహం వలె ఉండాలి మన దివ్యామృతం. ఈ యొక్క గంగా ప్రవాహంలో చాలామంది వారి యొక్క దాహాన్ని తీర్చుకుంటారు, చాలామంది వారి యొక్క మలమూత్ర విసర్జన చేస్తారు, చాలామంది వారి యొక్క పశువులను కడుగుతారు, చాలామంది వారి శరీరాలను కడుక్కుంటూ ఉంటారు. అంటే దాని అర్థం ఏమిటి? ఎవరు ఏమి ఎన్ని చేసినప్పటికీ నది అనేటువంటిది ప్రవహించుకొని వెళ్ళటమే. అలానే ఈరోజు మన దివ్యామృతం కూడా ఈ యొక్క గొప్ప అనేటువంటిది కాకుండా మంచి అనేటువంటి మనుషుల మధ్యలో ఈ యొక్క గంగా ప్రవాహం సాగుతుంది.
తో కలిసి మాట్లాడితే ఆ పర్సన్ ఐదు నిమిషాల్లో ఆ పర్సన్ ఇంపాక్ట్ చేసే విధంగా ఆయన తాలూకు వడవడి ఉంటుంది, నడవడి. చాలా సింపుల్సిటీ. ప్రతి మనిషిని కూడా గౌరవించాలి, ప్రతి వ్యక్తిని కూడా అర్థం చేసుకోవాలి, అవసరమైనప్పుడు సాయం చేయాలన్నది తాతయ్య గారి ఆలోచన. మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా మీ అందరం కూడా కష్టపడుతున్నాము. మరి అలాంటి అవకాశం మీరందరూ పెద్దలందరూ మాకు దీవించబట్టి ఇక్కడి నుంచి ఒక శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా వ్యవహరించడానికి నాకు అవకాశం వచ్చిందని నేను ఎప్పుడు కూడా భావిస్తాను. ఎందుకంటే ఈ లీడర్షిప్లో, గౌరవ ముఖ్యమంత్రి గారి లీడర్షిప్లో పనిచేసేదానికి చాలా అవకాశం ఉంటుంది. చాలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చి పని చేయమంటారు, ఇన్నోవేటివ్గా పనిచేయమంటారు, ప్రజలకు పనికొచ్చే విధంగా ఏదైతే స్వామి గారు యుఎన్ యునైటెడ్ నేషన్స్లో సెవెంటీన్ పదిహేడు డిఫరెంట్ సెక్టర్స్ ఉంటాయి. హెల్త్ రీచ్ అవుట్ ఉంటుంది, ఎడ్యుకేషన్ రీచ్ ఉంటుంది, మాల్ న్యూట్రిషన్ ఉంటుంది, లివింగ్ స్టాండర్డ్స్ ఉంటాయి. ఇలాగ ఒక సెవెంటీన్ కేటగిరీస్లో డెవలప్మెంట్ అవుతే మనది అభివృద్ధి దేశం అంటారు. ఆ కేటగిరీస్ అన్నీ కూడా మళ్ళీ గత ఐదు సంవత్సరాలన్నీ కూడా చాలా ఇంపాక్ట్ క్రియేట్ అయ్యాయి. అవన్నీ కూడా మళ్ళీ రీవ్యాంప్ చేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో.
శుభాశీస్సులతో ఈ సత్యసాయి శత వసంత వేడుకల్లో భాగంగా నేడు జరుగుతున్న దివ్యామృత సేవా కార్యక్రమాల ప్రారంభ మహోత్సవానికి మీ అందరినీ నా తరపున, ఈ సత్యసాయి దివ్యామృత తరపున మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
ఈ రాష్ట్ర మంత్రివర్యులు మిత్రులు Kondapalli Srinivas, grandson of Paiditalli Naidu, అదేవిధంగా మన శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ళ లలిత కుమారి గ్రా
స్టూడెంట్స్కి, పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు. నేను చిన్నప్పటి నుంచి హాస్టల్లో చదువుకున్నాను. చదువుకొని పెద్ద అయిన తర్వాత చదువు కోసం దేశ విదేశాలు వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత జాబ్ రీత్యా సెటిల్ అయ్యాను. పేరెంట్స్కి దగ్గరగా ఉండాలని ఒక పదేళ్ళు కిందటే ఇండియా వచ్చి విజయనగరంలో సెటిల్ అయ్యాను. ఎవరు కూడా నా ఫ్రెండ్స్ ఎవరు కూడా నీ డేరింగ్ ఏంటి, ఎందుకు అలాగ వచ్చేసామని అంటే, ఎన్ని రోజులు బతుకుతాం మనం, పేరెంట్స్కి దగ్గరగా ఉంటే అంతకన్నా ఇంకేముంటుందని ఒక ఆలోచనతో వచ్చేసాను. అయితే వారసత్వం అని అంటారు, నేను దైవబలం వారసత్వం రెండూ కలిపి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి దీవెనలతో ఒక శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా నాకు ఒక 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 మంచి బాధ్యతమైనటువంటి పని వచ్చిందని నేను భావిస్తాను.
అమృతంతో నాకున్న అనుబంధం ఏంటి అంటే, అంతకుముందు స్వామి వేరే ఒకరి ద్వారా నేను కాంటాక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి అని తెలిసిన తర్వాత నేనే వచ్చి ఇక్కడికి వస్తాను, కొంచెం ఏం జరుగుతున్నాయి చూడడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మా అంకుల్ ఉన్నారని నాకు తెలియదు. అయితే నేను వచ్చిన రోజే మా అంకుల్ కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నారు. ఉన్న తర్వాత ఆ రోజు నుంచి ఇక్కడికి వస్తూ ఉంటాను. ఇక్కడికి ఎస్కోట్ వస్తున్నారని తెలుసు, కానీ ఈ ప్రాంతానికి వస్తున్నారని నాకు తెలియదు. ఇక్కడ కలిసిన తర్వాత ఇక్కడ కలిశాను. ఇక్కడ కలిసిన తర్వాత నాకు తర్వాత ఆ బంధం ఏర్పడి రకరకాల కార్యక్రమాల్లో ఇక్కడ పాలు పంచుకోవడానికి రావడం జరుగుతుంది. అయితే నా మీద ఉన్న చనువుతో ఏదైనా పని కావాలంటే స్వామివారు ఒక్కొక్కసారి ఎంపీ గారు దొరకకపోయినా లేకపోతే ఎంపీ గారు ఏదైనా కార్యక్రమాలు ఉంటే నాతో ఫాలోఅప్ చేస్తున్నప్పుడు నేను మామూలుగా స్వామివారు అడుగుతారు, ఎంపీ గారు కొంచెం మెసేజ్ పాస్ చేయండి, లేదా ఎంపీ గారి దృష్టి ఎంపీ గారిని కలవాలన్నా నేను వారధిగా ఉండేవాడిని.
మన అందరి అభిమాన పాత్రలు వారి జీవితాన్నే సేవకి, మనలో భక్తిని ఒక సన్మార్గంలో ప్రతి మానవుడు ముందుకు వెళ్ళడానికి వారి జీవితాన్నే ధారపోసి మన కోసం ఉత్తరాంధ్రలో ముఖ్యంగా మన ఎస్కోట ప్రాంతంలో చిన్నకండిపల్లి గ్రామ పంచాయతీలో చిన్న కుమారస్వామి బాబా గారు మనల్ని ఆశీర్వదించడం మనం అందరం చేసుకున్న అదృష్టంగా, మరి నేను చేసుకున్న అదృష్టంగా వారి పాదాలకు నా నమస్కారాలు తెలియజేస్తూ దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున ఒక కంటైనర్ ఓపెన్ చేశారు ఫ్రీ టెస్టుల కోసం. అదేవిధంగా కొన్ని మిషనరీ తీసుకొచ్చారు. మా మహిళల్లో వారు ఒక మాలో ఒక తల్లిగా వారు భావించి కార్యక్రమాలు కూడా చేయడం అంటే చిన్న విషయం కావు. అలాగే అనేక సేవా కార్యక్రమాలు మీరు పోస్టర్స్లో ఉచితంగా పెట్టిన ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ మీరు చూశారు, బుక్స్ ఇస్తున్నారు, ఉచిత వారు చేస్తున్నారు. కానీ నేను ప్రభుత్వం నుంచి ఇంకా చేయాల్సిన బాధ్యత అయితే ఇంకా ఆయనకి బాకీ పడిపోతున్నాను. నేనైతే బాధపడుతున్నాను. నేను సంవత్సరం ఏడు నెలలు కావాల్సింది బాబు. మరి కొన్ని ఒడిదొడుకుల ఇబ్బందుల్లో సోదరుడు కృష్ణ గారు చెప్పినట్లు మేనేజ్మెంట్ను ఒప్పించడానికి కూడా ఒక సంవత్సరంన్నర తమరు కూడా చెప్పారు. రెండు మూడు సార్లు వచ్చి తమరిని స్వామిగారు కలిశారు, తమరు చెప్పారు కలెక్టర్ గారికి. ఆ తర్వాత మేము కూడా ముత్యాలనాయుడు అన్నయ్య గారు ఒక పదిసార్లైన పాపం వాళ్ళు మేము అందరం కోఆర్డినేట్ చేసాం. ఎట్టకేలకి పెద్ద మనసుతో మేనేజ్మెంట్ ఒప్పుకున్నారు. అది రహదారికి పరిష్కారం అయింది, మనం వచ్చే దారే బాబు. కానీ ఇంకా నేను కూడా సీసీ రోడ్ శాంక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మొన్న కొన్ని వర్క్ శాంక్షన్స్లో అయిపోయిందని భావించాను. మన వాళ్ళు వర్క్ స్టార్ట్ చేయలేదని నేను మనసులో అనుకుని రాత్రి తమరు వస్తున్నారు మనకి ఇక్కడ చెక్ చేద్దామని చెప్పి అఫీషియల్ని చెక్ చేస్తే శాంక్షన్లో ఈ వర్క్ లేదమ్మా అని చెప్పారు. అప్పుడు రాత్రే చెక్ చేసుకుంటే స్వామిగారు ఎస్టిమేట్ కాపీతో ఇవాళ నాకు బాబు స్వామిగారు ఇవ్వడం జరిగింది. మన బాబా గారు మనకిచ్చిన ఆస్తులు, ఆ మహానుభావుడు నిజంగా ఆ పుట్టపర్తిలో నిలయమై ఉండడం, ప్రభుత్వాల కంటే కూడా ఆ తండ్రి ఆ రాయలసీమ జిల్లాలకే ఎన్నో ప్రజల కోసం సేవ చేసి ఎంతోమంది మంచినీళ్ళ దాహార్తిని తీర్చి ఎంతోమంది చిన్నారులకి ఉచ ఉచిత వైద్య సేవలు అందించి ఎంతోమంది చిన్నారులకు ఉచిత విద్య, సమాజంలో ఎలా వెళ్ళాలి, తల్లిదండ్రులు గురువుల తర్వాత వారి స్వరూపంలో బుడిబుడి అడుగులతో జీవితానికి ఒక బంగారు పునాదిని వేసుకోవడానికి ఆ మహనీయుని స్ఫూర్తి ఇవాళ మన అందరికీ ఒకటో జన్మదిన శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఆ పుట్టపర్తిలో దేశ విదేశాల మన ప్రధానమంత్రి గారు, మన ముఖ్యమంత్రి వర్యులు, అనేక మంది పెద్దలు వచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకొని వెళ్తూ మనమంతా మన పుట్టపర్తిలో ఆ స్వామివారి ఆశీస్సుల కోసం మన చిన్న స్వామివారి దగ్గరికి రావడం కూడా ఒక అదృష్టం. అందులో మన బాబా గారు మనకి ఇక్కడ అవతరించడం ఇది ఒక అదృష్టం. బాబు ఆయన వచ్చిన నేను ఈ రెండేళ్ల వారితో పరిచయంలో వారు చేస్తున్న సేవలకైతే ఇంకెవరైనా అడ్వర్టైజ్మెంట్స్ కూడా అంటే పత్రికలో మీడియా ద్వారా పాపులర్ అవ్వాలనుకుంటారు. అటువంటి భావాలు కూడా వారిలో లేవు. ఎన్నో సేవా కార్యక్రమాలు బాబు, ముఖ్యంగా హిందుత్వాన్ని, భక్తి భావాన్ని, మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు మా మహిళల్లో ఈనాటి ప్రస్తుత పరిస్థ పరిస్థితుల ఈ యుగంలో యువతలో ఒక చక్కని జీవితాన్ని ఒక మంచి బాటలో పయనించడానికి వారు చేస్తున్న, వారు మాట్లాడుతున్న మాటలు ఇవాళ చిన్నారులు రేపటి భావి భవిష్యత్ తరాలకు మీరే ఆస్తి మా అందరికీ. మరి అటువంటి మీ అందరిలో కూడా ఒక పరిపక్వతని, ఒక మంచి లక్షణాలని పెంపొందించడానికి వారు ఇవాళ విద్యాపరంగా మన దగ్గర ప్రభుత్వాలు మేము చేస్తున్న నిజంగానే యూపీ స్కూల్స్ అన్నిటికీ నేను కూడా రెండు మూడు స్కూల్స్కి వెళ్ళాను బాబు. ఫ్రీ బుక్స్ ఇచ్చారు. ఎక్కడెక్కడైతే పేదవాళ్ళకి ఉచిత భోజనం పెడుతూ ఉన్నారు, వృద్ధులకి రాత్రికి కూడా భోజనం అందజేస్తూ ఉన్నారు. విపత్తులు వచ్చేటప్పుడు, వర్షాలు పడేటప్పుడు మొన్న మాకు ప్రభుత్వానికి తోడుగా కూడా ఎక్కడెక్కడైతే వాళ్ళని మేము తలదాచి నివాస యోగ్యాలుగా మేము పెట్టామో వారే భోజనాలన్నీ కూడా పంపించారు. ఎక్కడికక్కడ ఆరేడు దగ్గర సచివాలయాల దగ్గర మేము గిరిజన గ్రామాలకు సంబంధించిన కుటుంబాలని భద్రత కోసం పడితే అన్ని చోట్లకి వారే భోజనం పంపించారు. ఎవరు పంపిస్తున్నారని నేను అడిగాను. ప్రభుత్వం మంది కదా బాధ్యత అంటే, లేదు లేదు కుమార్ బాబా గారు పంపిస్తామన్న మాట మా అందరికీ చెప్పారు, వారే పంపిస్తున్నారంటే బాగోదేమో, మనం ఆర్గనైజ్ చేద్దామంటే వద్దమ్మా బాధపడతారు, వారి యొక్క సహాయం ఇవాళ నిజంగా మనకు సంతోషం. ఈ టైంలో అంటే గైరంపేట నేను కూడా అసలు.